మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V. నేను మీ ముద్దం విక్రమ్. తెలంగాణ ఉద్యమంలో నిర్మల్ జిల్లా నుండి తెలంగాణ వచ్చేదాకా అలుపెరగని పోరాటం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది చిన్నోళ్ళ ప్రవీణ్ గారు. ఈ చిన్నోళ్ళ ప్రవీణ్ గారు నర్సాపూర్ మండలంలోని రాంపూర్ గ్రామానికి చెందినవారు. తెలంగాణ ఉద్యమంలో తన పైన ఎన్నో కేసులు పెట్టారు, జైళ్ళకు పోయిండు, ఎన్నో నిద్రలేని రాత్రులు అక్కడ అనుభవించాడు. మొత్తానికి ఏంది, తన అనుకున్న కల సాకారమైంది, తెలంగాణ అయితే వచ్చింది. ఇప్పుడు ఈ సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో వాళ్ళకి రాంపూర్ నుండి చిన్నోళ్ళ విజయలక్ష్మి ప్రవీణ్ గారు ఇక్కడ సర్పంచ్ బరిలో దిగుతూ ఉన్నారు. తెలంగాణ ఉద్యమం ఒకవైపు, ఎన్నో బాధలు వాళ్ళు పడ్డారు, ఊరి సమస్యలు ఏందో వాళ్ళకి తెలుసు. వీటన్నిటి నేపథ్యంలో నాకు ఒక అవకాశం ఇస్తే దేశంలోనే నంబర్ వన్ గ్రామ పంచాయతీగా ఈ రాంపూర్ని నిలబెడతా అని చెప్పేసి బరిలోకి దిగుతూ ఉన్నారు. ఇప్పుడు ఈ చిన్నోళ్ళ విజయలక్ష్మి ప్రవీణ్ గారిని మనం ఈ రాజకీయాల గురించి, దాంతోపాటు వాళ్ళ ప్రచారం గురించి, అన్ని విషయాలు, సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి అన్ని విషయాలు, వాళ్ళు గెలిస్తే ఏం చేస్తారు ఊరికి, ఇలాంటి అన్ని విషయాలు మనం కనుక్కునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అన్నగారు. నమస్తే మేడం. గత కొన్ని సంవత్సరాలుగా ఈ రాంపూర్ గ్రామానికి ఎన్నో సేవ కార్యక్రమాలు చేస్తున్న మీరు ఇప్పుడు సర్పంచ్ బరిలో దిగే అవకాశం అయితే వచ్చింది. ఒకసారి చెప్పండి, ఈ సర్పంచ్ ఎన్నికల ప్రచారం ఎలా సాగుతుంది, దాని గురించి ఒకసారి చెప్పండి.
నా పేరు చిన్నోల ప్రవీణ్. రాంపూర్ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నా భార్య సతీమణి అయిన చిన్నోల విజయలక్ష్మి గారికి జనరల్ మహిళలో సర్పంచ్ అవకాశం రావడం వల్ల నేను బరిలో నిలపడం జరిగింది. మేము ఇంటింటికి ప్రతి ఇంటికి వెళ్ళి గడప గడపకు ప్రచారం చేయడం జరుగుతుంది. మరియు ఇప్పుడు ఇన్ని రోజులు మేము చేసిన పనుల్ని వాళ్ళకు వివరించడం జరుగుతుంది. మరియు అంతేకాకుండా మేము సర్పంచ్ గెలిచిన తర్వాత ఏ ఏ పనులు చేస్తాము అనేది ప్రతి ఒక్క మనిషికి వివరించడం జరుగుతుంది. మా ప్రచారం చాలా అద్భుతంగా జరుగుతుంది. మాకు ప్రచారంలో కూడా మంచి స్పందన కూడా వస్తుంది. మేము ఖచ్చితంగా గెలుస్తామని కూడా మాకు భరోసా కల్పిస్తున్నారు ప్రజలు. కాబట్టి ఇంకా ముందు ముందు కూడా మా ప్రచారాన్ని పెద్ద ఎత్తున కొనసాగించి ఖచ్చితంగా గెలుస్తామని కూడా మేము కోరుకుంటున్నాం.
అన్న చెప్పండి, నిర్మల్ జిల్లాలో ఉద్యమకారుల గురించి కనుక్కుంటే మీ పేరు వినిపిస్తూ ఉంది. అంటే తెలంగాణ ఉద్యమంలో చాలా పెద్ద ఎత్తున పోరాటం చేశారని చెప్పేసి మీ పేరు వినిపిస్తూ ఉంది. ఒకసారి మీ తెలంగాణ ఉద్యమ పోరాటం గురించి ఒకసారి చెప్పండి.
మీరు అన్నట్లు అన్నగారు వాస్తవంగా చెప్తే ఉద్యమం సమయంలో నేను ఉద్యమకారుడిగా ఒక పాత్ర పోషిస్తే నాకు మీరు చెప్పినట్లు మంచి విలువనే ఉంది. నేను రెండు వేల ఆరులో డిగ్రీ ఫస్ట్ ఇయర్ చేస్తుండగా ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. రెండు వేల ఎనిమిదిలో మా భార్య సతీమణి విజయలక్ష్మితో నాకు పెళ్లి కావడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో చిదంబరం తెలంగాణ ఇచ్చి మళ్ళీ ఆంధ్రోలో వ్యతిరేకంగా పోరాటం చేస్తే మళ్ళీ వాపస్ తీసుకోవడం జరిగింది. ఆ రోజు మా గ్రామంలో రెండు ఆర్టీసీ బస్సు అద్దాలు పలగొట్టడం జరిగింది. అప్పుడు మా మీద జైల్లో కేసులు పెట్టి జైల్లో వేయడం జరిగింది. మేము ఆ రోజులు జైల్లో కూడా ఉండడం జరిగింది. ఆ కేసుల వల్ల కూడా మేము ఐదు సంవత్సరాలు పేసీలకు తిరిగి చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. అప్పుడు నా భార్య సతీమణి చాలాసార్లు అంది, ఎలాగైనా ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని బెదిరింపులు చేసినా ఉద్యమం మాత్రం ఆపకు, ఉద్యమం అలాగనే కొనసాగించు అని చాలాసార్లు నాకు భరోసా ఇచ్చింది. ఏ రోజు కూడా మాకు ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఉద్యమంని మాత్రం ఆపడానికి నాకు ఎలాంటి ఆటంకం కలిగించలేదు. అలాగే మా భార్య ప్రోత్సాహంతో నేను ఉద్యమంని కొనసాగిస్తే తర్వాత చాలాసార్లు రెండు వేల పద్నాలుగు వరకు పద్నాలుగు వరకు నా మీద ఎనభై ఆరు బైండోవర్ కేసులు కూడా చేయడం జరిగింది. అయినా ఏ రోజు సంకోచించకుండా నా భార్య ప్రోత్సాహంతో ముందుకెళ్ళి రెండు వేల పద్నాలుగు జూన్ రెండున తెలంగాణ ఉద్యమం రాగానే నాకు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి కూడా సన్మానం చేయడం జరిగింది. అప్పుడు నా భార్య నేను చాలా సంతోషపడడం కూడా జరిగింది. ఇప్పుడు అదే మా భార్యకు జనరల్ మహిళ రావడం వల్ల మేము ఇద్దరం కూర్చుండి మేము విచారణ చేస్తే, మరి నువ్వు తెలంగాణ ఉద్యమం కోసమే ఇంత కొట్లాడిన వాడివి, గ్రామానికి రేపన్నాడు ఏదైనా సమస్యలు వస్తే కొట్లాడే సత్తా నీ దగ్గర ఉంది కదా, మరి జనరల్ మహిళ వచ్చిన నాకు అవకాశం వచ్చింది కదా, అవకాశాన్ని మనం వినియోగించుకొని మన ఊరు కోసం ఏమైనా కొట్లాడి ఎంతటి పనులైనా చేద్దామని నాకు చెప్పడం వల్ల మా భార్యను బరిలో నిలపడం జరిగింది.
అన్నగారు, మీ తెలంగాణ ఉద్యమ పోరాటం గురించి ఎంతో బాగా చెప్పారు. ఇప్పుడు మీకు సూటిగా ప్రశ్నిస్తున్నా, మీరు సర్పంచ్ బరిలో ఇప్పుడు నిల్చుంటున్నారు. ఈ రాంపూర్ గ్రామ ప్రజలు మీకు ఎందుకు ఓటేయాలి, దాని గురించి ఒకసారి చెప్పండి.
ఇప్పుడు అన్నగారు మీరు అన్నట్లు ఉద్యమకారుడి ప్రస్తావన పక్కకు పెడితే ప్రజలు నాకు ఎందుకు ఓటేయాలని అని అంటున్నారు కదా, ఎందుకు ఓటేయాలని అని అంటే నేను చాలాసార్లు నాకు పదవి లేకపోయినా ఊరి కోసం ఊరి ప్రజల కోసం ఏదో చెయ్యాలని తపన పడి నేను ఎన్నోసార్లు నా రాంపూర్ గ్రామ ప్రజలకు ఇబ్బంది వస్తే హాస్పిటల్ పరంగా కానీ, ఇంకా ఏదైనా భూ సమస్యలు కానీ, ఇంకా ఏదైనా ఇండ్ల సమస్యలు కానీ, వాళ్ళకు పర్సనల్ సమస్యలు ఏదున్నా ప్రతిసారి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏ రాత్రి అయినా వెళ్ళి వాళ్ళకు చాలాసార్లు సమస్యలు తీర్చడం జరిగింది. మరియు అంతేకాకుండా ఎవరికి అనుకోని ప్రమాదం జరిగితే కూడా నాకు తోచిన ఆర్థిక సాయాన్ని, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా నాకంటూ ఏదో సేవ చేయాలని తపనతో నాకు తోచిన ఆర్థిక సాయాన్ని కూడా చేయడం జరిగింది. నేను నిమ్స్ హాస్పిటల్కు చాలామందికి ఎల్ఓసీలు ఇప్పించి చాలామంది ప్రాణాలు కూడా కాపాడడం జరిగింది. మరియు అంతేకాకుండా సీఎం రిలీఫ్ ఫండ్స్లో కూడా అవన్నీ అప్లై చేసి దానికి మీద నాకు అవగాహన చాలా ఉంది కాబట్టి అవి ఇట్లా ఏ విధంగా రాబట్టాలని చెప్పి ఆ విధంగా కూడా రాంపూర్ గ్రామంలో చాలా ప్రజలకు సీఎం రిలీఫ్ ఫండ్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరియు అంతేకాకుండా చాలాసార్లు మా రాంపూర్ గ్రామంలో ఏదైనా పెద్ద సమస్య వస్తే దాంట్లో నేను ముందుండి దాన్ని ఆ సమస్యను ఏ విధంగా తీర్చాలి, దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా ఎదగాలని ప్రజల సహకారంతో తెలిసిన సీనియర్ వాళ్ళతో నేను చాలాసార్లు అవగాహన కల్పించి ఆ సమస్యను తీర్చడం జరిగింది. మరియు ముందు ముందు కూడా ఎన్ని సమస్యలు వచ్చినా ఏమి వచ్చినా నేను ముందుండి ఆ సమస్యలు తీర్చాని తీర్చానని వాళ్ళకు ఒక నమ్మకాన్ని కూడా కల్పించడం జరిగింది. ప్రజలకు కూడా ఆ నమ్మకం ఉంది, ఇతను ఏదైనా చేయగలుగుతాడు, ఏదైనా సత్తా ఉంది అని వాళ్ళు కూడా నా మీద ఒక నమ్మకంతో ఉన్నారు. మరియు అంతేకాకుండా గ్రామ పంచాయతీ నిధులు ఏ విధంగా వస్తాయి, అవి ఏ విధంగా అంటే వినియోగించుకోవాలి అనే దానిపైన నాకు మంచి అవగాహన ఉంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఎన్ఆర్జీసీ నిధులు అవి ఏ విధంగా వస్తాయి, అవి ఏ విధంగా వినియోగించుకోవాలి. మరియు గ్రామ పంచాయతీ అంటేనే ఏ పార్టీకి సంబంధం లేనిది అంటే మీకు తెలుసు అన్నగారు, కేంద్రం నిధులు అనేటి గ్రామ పంచాయతీకి ప్రతిసారి వస్తూనే ఉంటాయి. ఆ నిధులు ఆపడానికి ఎవరికి కూడా అధికారం లేదు. మరియు అంతేకాకుండా స్టేట్ ఫండ్స్ కూడా గ్రామ పంచాయతీకి ఉంటాయి. అవిట్లను కూడా ఏ విధంగా వినియోగించుకోవాలి అనేది నాకు ప్రతి నిధుల మీద నాకు మంచి అవగాహన ఉంది. మరియు అంతేకాకుండా ఏ పనులు ఏ విధంగా తీసుకురావాలి, అవి ఏ విధంగా వినియోగించుకోవాలి, ఏ విధంగా సద్వినియోగపరచాలి, ప్రజలలోకి అవి ఏ విధంగా తీసుకెళ్ళాలి అనే పైన కూడా నాకు మంచి అవగాహన ఉంది. మా భార్య కూడా చదువుకున్న వ్యక్తురాలు, మరియు అంతేకాకుండా ఈ గ్రామంలో పుట్టి పెరిగిన బిడ్డ, ఒక ఆడపడుచు. ఆమెకు కూడా మంచి పరిచయాలు ఉన్నాయి, మంచి అనుబంధాలు ఉన్నాయి, చాలామందితో మంచి రిలేషన్షిప్ కూడా ఉంది. ఈ గ్రామ ప్రజలకు ఎలాంటి సమస్యలు వచ్చినా నేను మీ ఇంటి పెద్ద కొడుకు లెక్క వచ్చి ప్రతి ఒక్క సమస్య తీరుస్తాను. మరియు మీ మీ ఊరి ఆడబిడ్డ, మీ ఇంటి ఆడపడుచు కాబట్టి ఆమెకు కూడా మీరు ఈ ఒక్కసారి అవకాశం ఇస్తే మేము ఇంకా ముందు ముందు మా మంచి పనులు చేస్తామని కూడా మీకు sumantv ద్వారా తెలుపుతున్నాము. మరియు అంతేకాకుండా ఫ్యూచర్లో కూడా ఈ గ్రామానికి ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎంత పెద్ద సమస్యలు తలెత్తినా కూడా నేను పై స్థాయికి వెళ్ళి ఎవరికైనా కలిసి అలాంటి ఏ సమస్య ఉన్నా ఖచ్చితంగా దాన్ని ఆ సమస్యలను తీర్చానని కూడా sumantv ద్వారా తెలుపుతున్నాను. కాబట్టి గ్రామ ప్రజలు ఎలాంటి ఆర్థిక మధ్యాలకు కానీ ఎలాంటి ప్రలోభాలకు కానీ లొంగకుండా కేవలం గ్రామాభివృద్ధి కోసం ఎవరు చేయగలుగుతారు అనేది తెలుసుకొని అదేదో నాకు గెలిపించి అవకాశం కల్పిస్తే గ్రామాభివృద్ధి కోసం ఏమైనా చేయడానికి నేను ముందుంటానని మీకు sumantv ద్వారా తెలుపుతున్నాను.
చెప్పండి, ఈ రాంపూర్ గ్రామంలో ఉన్న ప్రధాన సమస్యలు ఏంటి? ఆ ప్రధాన సమస్యలను మిమ్మల్ని ఈ ఊరి ప్రజలు గెలిపించిన తర్వాత ఆ సమస్యలకు పరిష్కారం ఏ విధంగా చూపుతారో దాని గురించి ఒకసారి చెప్పండి.
మీరు అన్నట్లు అన్నగారు, మా రాంపూర్ గ్రామ పంచాయతీకి కొన్ని సమస్యలు కూడా ఉండడం జరిగింది. అవి ముఖ్యంగా చెప్పాలంటే మాకు ఇక్కడ పక్క గ్రామమైన గుండెంపల్లి ఎక్స్ రోడ్డుకు ఒక విద్యుత్ సబ్ స్టేషన్ ఉంది. అది కొన్ని రోజులుగా ఒక నాలుగు గ్రామాలకు ఉండేది.
ఈ మధ్యనే గుండంపల్లి గ్రామానికి ఆ సబ్ స్టేషన్ కొత్తగా వాళ్ళకు నిర్మించడం జరిగింది. ఇప్పటికీ అదేమైందంటే ఆ సబ్ స్టేషన్ గుండంపల్లి పేరు మీదనే ఉండడం జరిగింది. నేను ఖచ్చితంగా దాన్ని ఏం చేస్తా అంటే ఇప్పుడు మా రాంపూర్ గ్రామం పేరు మీద చేయిస్తాను. ఎందుకంటే అది రాంపూర్ గ్రామం మీదకి అయిందనుకో మాకు సపరేట్ ఒక twenty four hours single phase line వస్తుంది. కాబట్టి ఎలా తోటలలో ఎలాంటి సమస్యలు తలెత్తినా దాన్ని ఎల్సీలు తీసుకోవడం కానీ అలాంటివి ఉండవు. మా ఇళ్ళల్లో కరెంటు కూడా మాకు ఎలాంటి అంతరాయం ఉండదు. కాబట్టి అది ఖచ్చితంగా అది పెద్ద సమస్య మా రాంపూర్ గ్రామానికి. దాన్ని ఖచ్చితంగా ఏ లెవెల్లో నన్ను వెళ్ళి ఆ సమస్య తీర్చి ఇరవై నాలుగు గంటలు మా రాంపూర్ గ్రామానికి కరెంటు ఉండడం వల్ల ఉండేటట్టు చేస్తాను. మరియు మాకు ఉన్న మెయిన్ సమస్య డ్రైనేజీ వ్యవస్థ. ఇప్పుడు ఇంతకుముందు డ్రైనేజ్ ఏంటంటే ఎప్పుడో ఒకసారి తీసేవారు, ఆ మురికి నీళ్ళు అక్కడ ఆగేది, దానివల్ల డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ అలాంటివి చాలా వచ్చేటి. నేను మాత్రం ఇప్పుడు గెలిచిన తర్వాత ఖచ్చితంగా డ్రైనేజీ టైం టు టైం తీసేసి దానివల్ల దోమలు ఎక్కువ కాకుండా, దానివల్ల పబ్లిక్ ప్రజలకు సమస్యలు రాకుండా, ఎలాంటి రోగాల బారిన పడ పడకుండా కాపాడుతాను. మరియు అంతేకాకుండా ఇంకో సమస్య, మెయిన్ సమస్య ఏంటంటే సీసీ రోడ్స్. ప్రజలు వర్షాకాలము అవి వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు కొన్ని చేయించడం కూడా జరిగింది. ఇంకా ముందు కూడా ఎక్కడ సీసీ రోడ్స్ లేవో వాటిని కూడా ఖచ్చితంగా నేను గెలిచిన తర్వాత పూర్తి చేస్తాను. మరియు మా గ్రామంలో వీధి లైట్ల సమస్య అంటే ఎప్పుడైనా వీధి లైట్లు చాలా రోజుల నుంచి చూస్తున్నా, గత పాలకులు పోతే అవి వీధి లైటు పా పాడైపోతే ఎప్పుడు తొందరగా పెట్టించడం జరగలేదు. నేను మేము గెలిచిన తర్వాత ఖచ్చితంగా వీధి లైట్లు టైం టు టైం పెట్టించి ఎలాంటి ఆ రోడ్డు పైన లోపాలు లేకుండా చూసుకుంటాం. మరియు అంతేకాకుండా మా ఊర్లో ముఖ్యమైన సమస్య, గత కొన్ని సంవత్సరాల క్రితం మా రాంపూర్ గ్రామంలో ఉన్న పాఠశాల వంద మంది విద్యార్థులతో మంచిగా అద్భుతంగా జరిగేది, విద్యార్థులు ఉండేవారు. ఇప్పుడు అక్కడ ఆ స్కూల్లో పది మంది విద్యార్థులు మాత్రమే ఇక అక్కడ చదువుకోవడం జరుగుతుంది. మెయిన్గా నేను ఆ స్కూల్ పైన ఖచ్చితంగా మళ్ళీ వంద మంది విద్యార్థులు అక్కడ అడ్మిట్ చేసి ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా ఖచ్చితంగా విద్యను అందే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. ఖచ్చితంగా అమ్ వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ప్రోత్సహించి ప్రభుత్వ స్కూళ్ళ పైన అవగాహన కల్పించి మంచి వాళ్ళకు ఫుడ్ పెట్టే విధంగా చూసుకొని మంచి ఇంగ్లీష్ మీడియం విద్యను కూడా అందించే విధాలా మేము చూసుకుంటామని ఖచ్చితంగా ఇది హామీ ఇస్తున్నాను. ఇప్పుడు మనం చూస్తున్నాం ప్రైవేట్ స్కూళ్ళలో చాలామంది విద్యార్థులు ఇప్పుడు మా రాంపూర్ గ్రామం నుంచి దగ్గర దగ్గర ఒక వంద మంది కూడా బయట ప్రైవేట్ స్కూళ్ళకు వెళ్తారు. అంటే వారు ఒకరి ఈచిన ఒక విద్యార్థికి ఇరవై వేలు చొప్పున పట్టుకున్న సంవత్సరానికి ఒక ఇరవై లక్షల వరకు వెళ్ళడం జరుగుతుంది.
ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా వాళ్ళు కూలీనారి చేసుకొని కూడా ఆ పిల్లల్ని చదివించడం జరుగుతుంది. ఎన్ని ఇబ్బందులైనా వాళ్ళను ప్రైవేట్ స్కూల్కే పంపించడం జరుగుతుంది. కాబట్టి అది మెయిన్ సమస్యగా మేము తీసుకొని వాళ్ళకు ఆ డబ్బులు మిగిలే విధంగా ఏ విధంగా చర్య తీసుకొని వాళ్ళను మోటివేట్ చేసి ఆ స్కూల్కు పంపించి ప్రతి సంవత్సరం మా గ్రామానికి ఇరవై లక్షలు మిగిలే విధంగా అది మీద ఒక యుద్ధ యుద్ధమై అనుకొని చేసి ఖచ్చితంగా అది నెరవేరుస్తాను అని గ్రామ ప్రజలకు హామీ ఇస్తున్నాను. పేదవారికి ఇప్పుడు ప్రభుత్వ పథకాలు పెన్షన్స్ కావచ్చు, ఇంకో ఏదో ఆడబిడ్డ పెళ్లి చేసుకుంటే అవి వచ్చే లక్ష పదహారు వేలు కావచ్చు, ఇంకా యువత ఏదైనా కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా వచ్చే పథకాలు ఉంటే వాళ్ళకు వివరించి అవి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఆ నిధులు ఏ విధంగా రాబట్టాలి, ఏ విధంగా ఇది చేయాలని నిరుద్యోగులకు యువకులకు ఉపాధి కల్పించి ఒక మంచి అవగాహన కల్పించి వాళ్ళకు ఖచ్చితంగా ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళ మీద వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్లు చేస్తానని కూడా హామీ ఇస్తున్నాను.
అన్న చెప్పండి, ఈ రాంపూర్ గ్రామ ప్రజలకు మీ తరపు నుండి ఇచ్చే ప్రత్యేక హామీలు ఏమైనా ఉన్నాయా? దాని గురించి ఒకసారి చెప్పండి.
నేను ఇప్పుడు మొదటి సంవత్సరం మేమిద్దరం విచారం చేసి మేమిద్దరం దంపతులము మా రాంపూర్ గ్రామానికి మూడు హామీలు ఇవ్వడం జరుగుతుంది. ఒకటి, మొదటిది మాకు బేటీ బచావో బేటీ పడావో అనే నినాదం మమ్మల్ని చాలా కదిలించింది. కాబట్టి ఖచ్చితంగా ఆడపిల్ల పుడితే ఒక రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. మరియు ఆ ఆడపిల్లకు పెళ్ళైతే ఈ ఐదు సంవత్సరాలలో ఎన్ని పెళ్ళిళ్ళైనా ప్రతి ఆడపిల్లకు ఐదు వేల రూపాయలు కూడా ఇస్తా అని నిర్ణయించుకోవడం జరిగింది. మరియు అంతేకాకుండా మంచి విద్యను అందించాలని మా రాంపూర్ గ్రామంలో ఎక్కడైనా నా సొంత డబ్బులతో నేను గ్రంథాలయం నిర్మించాలని అనుకుంటున్నాను. దాంట్లో ఆధ్యాత్మిక మన పుస్తకాలు మరియు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు సరిపోయే పుస్తకాలను అక్కడ పెట్టి మంచి విద్యను కూడా యువతకు అందించాలని అనుకుంటున్నాను. మరియు అంతేకాకుండా జీకే నాలెడ్జ్ సెంటర్స్ అని మా ఇక్కడ రామ్ మందిర్ వద్ద ఓపెన్ కూడా చేసి ప్రతి సండే ప్రతి ఒక్క విద్యార్థిని అక్కడికి తీసుకెళ్ళి ఆ జీకే నాలెడ్జ్ అనే సెంటర్ ద్వారా ఒక ఇద్దరు మంచి అనుభవం ఉన్న ఉపాధ్యాయులను పెట్టి అక్కడ జీకే కూడా క్వశ్చన్స్ అందించడం జరుగుతుంది. వాళ్ళకు అక్కడ క్విజ్ పోటీ కూడా పెట్టి వాళ్ళకు తగిన బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరియు ప్రభుత్వ ఉద్యోగాలు ఎవరికి వచ్చినా వాళ్ళను ప్రత్యేకంగా గుర్తించి వారికి ప్రతిసారి సన్మానం కూడా చేయడం జరుగుతుంది. ఈ హామీలు ఇచ్చి నేను ఖచ్చితంగా ఇవ్వడమే కాదు, ఖచ్చితంగా నెరవేర్చానని కూడా చెప్తున్నాను. నాకు ఎలాంటి పదవు లేకున్నా లేకున్నప్పుడే గ్రామం కోసం ఏదో చేయాలని తపనతో చాలా పనులు చేయడం జరిగింది. ఇప్పుడు నాకు ఒక మాకు పదవి అనేది వస్తే ఆ పవర్తో ఎలాంటిది అయినా ఎంత పెద్ద పని అయినా కూడా నెరవేరుస్తామని కూడా మీకు హామీ ఇవ్వడం జరుగుతుంది. ఇది మొదటి సంవత్సరం అనుకుంటున్నాం. ఇంకా రెండో సంవత్సరం, మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం, ఐదో సంవత్సరం కానీ ఇంకా ఎలాంటి అయినా ఆలోచనలు వస్తే ఇంకా ఎవరైనా నిపుణులు ఈ ఈ విధంగా చేస్తే బాగుంటుంది ఇంకా గ్రామానికి అని అంటే వాళ్ళ ఆలోచనలు తీసుకొని కూడా ఇంకా చాలా చాలా అభివృద్ధి చేయాలని కూడా అనుకుంటున్నాము.
చెప్పండి, తెలంగాణ ఉద్యమకారుడైన మీరు ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల్లో నిలబడతా ఉన్నారు. సర్పంచ్ ఎన్నికలు అంటేనే ఇప్పుడు కాస్ట్లీ అయిపోయినాయి, డబ్బులు ఖర్చు పెట్టిందే గెలవలేని పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు. అయితే జీరో బడ్జెట్ పాలిటిక్స్ చేస్తూ మీరు గెలవగలరా? దాని గురించి ఒకసారి చెప్పండి.
మీరు అన్నట్లు అన్నగారు, ఇప్పుడు చూస్తున్నాం ఏ ఎలక్షన్ అయినా కాస్ట్లీ అయిపోయింది. చాలామంది వచ్చి ఏదో విధంగా మద్యమానికి కావచ్చు, ఇంకా ఏదైనా ఆర్థిక వనరులు సమకూర్చి ఏదో ప్రలోభాలకు లొంగ తీసుకొని ఓటు వేసుకొని గెలవడం జరుగుతుంది. కానీ మా రాంపూర్ గ్రామ ప్రజలు చాలా తెలివైన వారు. ఖచ్చితంగా గ్రామాభివృద్ధి కోసమే పట్టం కట్టడానికి మాకు చాలాసార్లు చాలామంది యువకులు కావచ్చు, ఇంకా మంచి గ్రామ పెద్దలు కావచ్చు, మీకు మాత్రమే ఈ గ్రామానికి చేసే సత్తా ఉంది, అభివృద్ధి చేసే మీకు మంచి అవగాహన ఉంది, కాబట్టి మీరైతేనే బాగుంటుంది, మీరు గెలిస్తేనే బాగుంటుందని చాలామంది చెప్తేనే వాళ్ళ కోరిక మర కోరిక మేరకు మాత్రమే మేము సర్పంచ్ బరిలో నిలబడడం జరిగింది. కావున ఖచ్చితంగా ఎలాంటి ప్రలో ప్రలోభాలకు లొంగకుండా మాకు ఏ విధంగా అయినా ప్రజలు సర్పంచ్గా గెలిపించి మాకు పట్టం కడతారని వా నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ప్రజలు గ్రామాభివృద్ధి కోసం మాత్రమే మమ్మల్ని గెలిపిస్తారని కూడా నాకు నమ్మకం ఉంది. మాకు మాత్రమే అవకాశం ఇస్తారని కూడా నాకు చాలా నమ్మకం ఉంది మా ప్రజలపైన. కావున ఏ ఒక్క యువకులు కావచ్చు, గ్రామ ప్రజలు కావచ్చు, మీరు కూడా ఎవరు ఏంది అనేది, ఇంతకుముందు ఎవరేం చేశారు, ఇప్పుడు ఏం చేయగలుగుతారు అనేది ఆలోచించి మాత్రమే ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా గ్రామాభివృద్ధి కోసం మాత్రమే ఓటు వేస్తారని కూడా నేను ఆశిస్తున్నాను. మా మాకు మాత్రమే గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
అన్న చెప్పండి, ఇప్పుడు రాంపూర్ గ్రామం నుంచి సర్పంచ్ పోటీలో ఎందరు మంది ఉన్నారు? మీరు గెలవడానికి మీ మధ్య ఉన్న వ్యూహాలు ఏంటి?
మీరు అన్నట్లు అన్నగారు, మాకు అంత పెద్ద వ్యూహరచనలు ఏం లేవు. ఎందుకంటే ఇది గ్రామంకు సంబంధించిన ఎలక్షన్స్, నిలబడ్డది మా రాంపూర్ గ్రామం వాళ్ళే నలుగురం కాబట్టి అలాంటిది ఏం లేదు. మేము ఖచ్చితంగా మేము ఫ్రెండ్లీగానే ఎలక్షన్స్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఫ్రెండ్లీగానే ముగించుకోవాలని కూడా అనుకుంటున్నాము. అలాంటిది ఏం లేదు మాకు, ఎందుకంటే గొడవలు అనేటి ఇష్టం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఈ నలుగురు అభ్యర్థులలో ఎవరు చేయగలుగుతారు, ఏం చేయగలుగుతారు, ఫ్యూచర్లో ఎవరిని ఎన్నుకుంటే బాగుంటుంది అని ప్రజలే నిర్ణయించుకొని మాకు ఖచ్చితంగా ఓటేసి గెలిపించి పట్టం కట్టిస్తారని నాకు పూర్తి నమ్మకం ఉంది. కావున అంత పెద్ద వ్యూహరచనలు అలాంటి ఏం లేదు.
రాంపూర్ గ్రామ ప్రజలారా, ఆలోచన చేయండి. సమస్యలపైన అవగాహన ఉన్న వాళ్ళనే మీ రాంపూర్ గ్రామ సర్పంచ్గా ఎన్నుకోండి. తెలంగాణ ఉద్యమకారుల నుంచి ఎంతో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ఈ తెలంగాణ రాష్ట్ర సాధనకు కారకుడైన ఈ కుటుంబాన్ని మీ సర్పంచ్ పదవి ఇచ్చి మీరు ఎన్నుకోండి. తప్పకుండా మీ గ్రామానికి అభివృద్ధి చేసి చూపిస్తామని వారు కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఇక నిర్ణయం మీదే. ఈ గ్రామ అభివృద్ధి మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి ఖచ్చితంగా అభివృద్ధికి ఓటేయండి. మీ గ్రామాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలబెట్టండి.
sumantv గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మా రాంపూర్ గ్రామానికి వచ్చి మమ్మల్ని ప్రత్యేకంగా గుర్తించి ఇంటర్వ్యూ చేసి మేము అనుకుంటున్న ఆలోచనలను ప్రజలకు చేరే విధంగా చేసిన దానికి ప్రత్యేక ధన్యవాదములు.